పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిని రాజకీయం చేయొద్దని,త్వరలో అన్ని వాస్తవాలు వెల్లడవుతాయని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మహాసేన రాజేష్ అన్నారు. కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మహాసేన రాజేష్ మాట్లాడుతూ ఆంధ్ర తెలంగాణలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మిస్టరీగా మారిందన్నారు. ప్రవీణ్ మృతిపై పలు అనుమానాలు ఉన్న మాట వాస్తవమేనని, అయితే అది ప్రమాదవశాత్తు జరిగిందని భావిస్తున్నానని అన్నారు. ఇదే అవకాశంగా కొందరు రాజకీయ పార్టీల నేతలు శవ రాజకీయానికి తెరలేపారని ఆరోపించారు. ప్రవీణ్ పగడాల మృతిపై మాజీ ఎంపీ హర్షకుమార్, జూపూడి ప్రభాకర్, కేఏ పాల్ రాజకీయం చేయాలని చూడటం సరికాదన్నారు. ఈ క్రమంలోనే క్రైస్తవ సంఘాలను పక్కదోవ పట్టిస్తున్నారని అన్నారు. పోస్టుమార్టం నివేదికలో ఎటువంటి అనుమానాస్పద గాయాలు ఏమీ లేవని డాక్టర్లు చెప్పడం జరిగిందని తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ప్రతి ఒక్కరూ సంయమనం పాటించాలని, పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి త్వరలో నివేదిక విడుదల చేస్తారని తెలిపారు.
అది హత్య ఏమో అని చెప్పి ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవులందరూ చాలా ఆందోళన చెందారు. వాళ్ళు ర్యాలీలు చేశారు, ప్రభుత్వానికి వినతులు అందించారు. అయితే ఈ సంఘటనని కొంతమంది కావాలని తప్పుదారి పట్టించడానికి ఇప్పటికి కూడా ప్రయత్నిస్తున్నారు. అలాంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నేను తెలియజేసే విషయం ఒకటే. పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ ప్రతిరోజు మీకు చెప్తూనే ఉన్నారు, ఒకవేళ అది హత్య అని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే దయచేసి మీరు పట్టుకొచ్చి పోలీసులకు అందించండి, ఆ కోణంలో దర్యాప్తు చేస్తామని. పోలీసు వారు ఈ విషయం జరిగిన వెంటనే ప్రాథమికంగా ఇది రోడ్డు ప్రమాదంగా ఉందని వారు గుర్తించడం జరిగింది. గుర్తించినప్పుడు ఆ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి నేను కూడా వెళ్ళాను అదే రోజు. ఆ రోజు నేను అక్కడ చూసిన తర్వాత పోలీసు వారి వివరాలు తీసుకున్నాక, అక్కడ సిచ్యువేషన్ అంతా నేను పరిశీలించాక ఇది నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్ లాగే కనిపిస్తుంది, ఎవరో ఆందోళన చెందొద్దని మేము అక్కడ మాట్లాడటం జరిగింది. మరుసటి రోజు పోలీసు వారు ఇచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు. అయితే దీని మీద చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు గతంలో కొన్ని డిబేట్లు చేశారు, ఆయన కొంతమంది శత్రువులు ఉన్నారు కాబట్టి ఇది హత్యేమో అనే కోణంలో పోలీసు వారు దర్యాప్తు కూడా ప్రారంభించారు. దీన్ని అదునుగా తీసుకుని పాస్టర్ ప్రవీణ్ గారి మృతదేహాన్ని, ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే ఆయన శవాన్ని రాజకీయానికి వాడుకుందాం, స్వలాభానికి వాడుకుందాం అని కొంతమంది ప్రయత్నించారు. దానిలో మొట్టమొదటి వ్యక్తి గౌరవ మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు, రెండో వ్యక్తి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులైన జూపూడి ప్రభాకర్ గారు, మూడో వ్యక్తి కేఏ పాల్ గారు. ఓకే, కేఏ పాల్ గారి విషయాల్ని ఎవరో పెద్దగా అంత పట్టించుకోరు అనుకోండి, కానీ వీళ్ళిద్దరూ ఇంటెన్షనల్గా ఇది యాక్సిడెంట్ హత్య అనేది ఇంకా కన్ఫర్మ్ అవ్వకుండా యాక్సిడెంట్ జరిగిన రోజే, ఎప్పుడైతే ఆయన చనిపోయిన రోజు ఏదైతే ఉందో అదే రోజు హర్ష్ కుమార్ గారు అక్కడికి గౌరవ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఇదంతా కూడా హత్యే, కన్ఫర్మ్ ఇది హత్య, నాకు డాక్టర్లు కూడా చెప్పారు. అలాగే ఇదంతా కూటమి ప్రభుత్వం చేస్తుందని బేస్లెస్ ఎలిగేషన్స్ చేశారు. మొత్తం సీసీ ఫుటేజ్లన్నీ పరిశీలించిన తర్వాత రామవరప్పాడు రింగ్ దగ్గర ఆయన కొంచెం స్పృహ తప్పినట్టు, ఆయన పడిపోయినట్టు, ఆయన అక్కడ రెస్ట్ తీసుకున్నట్టు ఆధారాలు చూపిస్తే, ఇప్పుడు ఆయన అక్కడ ఉన్న వ్యక్తి అసలు ప్రవీణ్ పగడాల కాదంటున్నారు. లేదు, అంతకుముందు హైదరాబాద్లో ఆయన బయలుదేరిన సీసీ ఫుటేజ్ బయటకు వస్తే అసలు అందులో ఉన్న వ్యక్తి అతను కాదు, అతను డూప్ వేసుకుని వస్తున్నాడు అంటున్నారు. ఈ ఈ పుకార్లకు అంతు లేదండి. నిజంగా అది మర్డర్ అనే ఆలోచన, అనుమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దానికి ఇదిగో పలానా ఆయన ఒంటి మీద ఏమన్నా దెబ్బలు ఉన్నాయా, లేకపోతే ఆయన ఏమైనా కర్రలతో కొట్టారా, ఆయన ఆయన ఏమైనా కత్తులతో పొడిచారా అనేది ఆధారాలు మనం చూసిన వెంటనే ప్రాథమిక దర్యాప్తు, ప్రాథమిక పోస్ట్మార్టం రిపోర్టు ఐజీ గారు ఆయన ప్రవేశపెట్టారు. ఒంటి మీద ఎటువంటి కర్రలతో కొట్టిన గాయాలు కానీ కత్తులతో పొడిచిన గాయాలు కానీ ఏమీ లేవు, కేవలం జారుడు గాయాలు, కొట్టుకుపోయిన గాయాలు మాత్రం ఉన్నాయి. ఈ భుజం మీద ఈ భుజం మీద గాయాలు ఉన్నాయి, తొడకాలు కొట్టుకుపోయింది, తొడకాల పైన ఏదైతే ఒక చోట కాలిన గాయం, అది ఒకవేళ సైలెన్సర్ వల్ల జరిగిందా దేని వల్ల జరిగిందా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. ఎటువంటి అనుమానాస్పద గాయాలు లేవని చెప్పిన తర్వాత ఆ పోస్ట్ మార్టానికి ఓన్లీ not only police అండి, టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, క్రైస్తవుల తరపున ఐదుగురు పెద్దలు ఉన్నారు, ఇద్దరు సాక్షులు ఉన్నారు, క్రైస్తవుల తరపున ఒక ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆ ఇంక్వెస్ట్ లో కానీ పోస్ట్ మార్టంలో కానీ వాళ్ళు ఇప్పటి వరకు ఎందుకు వచ్చి బయటకు వచ్చి హత్యను ఎందుకు మాట్లాడట్లేదో కనీసం ఈ హర్ష కుమార్ గారు, కే పాల్ గారు, జూపూడి ప్రభాకర్ గారు గ్రహించాలని చెప్తున్నాను నేను. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో కూడా ఇప్పటిదాకా బయటకు వచ్చి ఆ సీసీ ఫుటేజ్ లో ఉన్నది ఆ ప్రవీణ్ పగడాల గారు కాదు, లేదా అక్కడ ఆయన హత్య చేశారు అని అనుమానం ఇప్పటి వరకు ఎందుకు వ్యక్తం చేయలేదో దయచేసి ఈ అనుమానాలు పుకార్లు పుట్టిస్తున్న వాళ్ళు గ్రహించాలని చెప్తున్నానండి. ఎందుకు ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజాన్ని మొత్తం తప్పుదారి పట్టించే విధంగా మీరు ఎందుకు మాట్లాడారు? నేను క్లియర్గా అడుగుతున్నాను, ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను మిమ్మల్ని. మీకు ఇది హత్య కాదు, ఇది ప్రమాదమే అని చెప్పి మీకు ఆ పోస్ట్ మార్టం చేసిన రోజే తెలుసు. మీకు తెలుసు అంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీకు తెలిసి కూడా దీన్ని హత్యగా నమ్మించడానికి, క్రైస్తవుల్ని ప్రభుత్వం మీదకి రెచ్చగొట్టడానికి, ఇక్కడ క్రైస్తవులు హిందువుల మీదకి రెచ్చగొట్టి శాంతి భద్రతల సమస్యలు తీసుకురావడానికి, మత కల్లోలాలు సృష్టించడానికి ఈ హర్ష కుమార్ గారు కానీ, లేదా జూపూడి ప్రభాకర్ గారు కానీ, కే పాల్ గారు కానీ ఎందుకు ప్రయత్నించారో ప్రజలందరికీ మీరు తెలియజేయాల్సి ఉంది. లేని పక్షాన వీరి ముగ్గురి మీద బేస్లెస్ ఎలిగేషన్ చేసి ఇంత పెద్ద మత కల్లోలాలు రేపడానికి కారకులైన ఈ ముగ్గురు మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తాం. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఆయన చాలా క్లియర్గా ఇగో నా దగ్గర ఆధారం ఉంది, నేను రేపు సబ్మిట్ చేస్తాను అన్న హర్ష కుమార్ గారు ఈ రోజుకి నాలుగైదు రోజులు అవుతుంది, ఎందుకు మీ ఆధారాలు బయట పెట్టలేదు?
మీరు ఎందుకు ఇప్పటి వరకు జనాలు రెచ్చగొట్టారు? ఇది నేను ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్న హిందూ సమాజానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ విషయాన్ని హిందువుల మీదకి నెట్టేయాలను, ప్రభుత్వం మీద నెట్టేయాలను ఇక్కడున్న ఏ క్రైస్తవులు కూడా ప్రయత్నించలేదు. దయచేసి వాళ్ళని మీరు అపార్థం చేసుకోకండి. నలుగురు ఐదుగురు ఎలాంటి స్వార్థపరులు దీన్ని హత్యగా చిత్రీకరించడం ద్వారా, ఇప్పుడు అనుమానాలు వ్యక్తం చేయడం వేరు, అనుమానాలు పుట్టించడం వేరు. ఇంటెన్షనల్గా అనుమానాలు పుట్టించారు ప్రజల్లో. అది హత్య అని చెప్పటం, అది అక్కడ కర్రలు ఉన్నాయి, దాని మీద రక్తం ఉందనేది క్రియేట్ చేశారు, అది ప్రచారం చేశారు. ఆయన పదకొండు నలభై రెండుకి చనిపోతే ఒంటి గంటన్నరకు ఆయన ఫోన్ నుంచి ఆయన ఆఫీస్ డీటెయిల్స్ అడగడానికి మెసేజ్ వచ్చేదనేది క్రియేట్ చేశారు. వాళ్ళ భార్య గారిని తెలుగుదేశం అధికార ప్రతినిధి అయిన రాజేష్ మహాసేన బెదిరించాడు, బాడీని తీసుకెళ్ళిపోని బేస్లెస్ ఎలిగేషన్స్ క్రియేట్ చేశారు. ఇవన్నీ క్రియేట్ చేయడంతో పాపం అభం శుభం తెలియని క్రైస్తవులందరూ కూడా దాన్ని నమ్మారు. గౌరవ ఐజీ గారు, గౌరవ ఎస్పీ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఈ హెడ్ లైట్ అనేది ఎక్కడ పగలలేదు, పొట్టిపాటి నుంచి ఆయన హెడ్ లైట్ లేకుండా వచ్చాడు అనేది సీసీ ఫుటేజ్ ఆధారం చూపించారు. ఇక్కడ బండి పక్కకు దూసుకెళ్ళడం అనేది సీసీ ఫుటేజ్ ఆధారం చూపించారు. ఇలా ప్రతిదీ ఆధారాలు చూపించిన తర్వాత మరొక కొత్త అనుమానం, అయితే ఇక్కడ కాకపోతే విజయవాడలో చంపేశారు, విజయవాడలో నాలుగు గంటలు ఎక్కడే ఆయన ఏమైపోయాడో తెలియదు కాబట్టి విజయవాడలో చంపేశాడు అని మరో పుకారు పుట్టించారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. నాలుగు కోట్ల వ్యయంతో కాకినాడ ఆంధ్ర పాలిటెక్నిక్ లో నూతనంగా నిర్మించిన బిల్డింగ్ ను ప్రారంభించిన city M L A Vanamadi Kondababu, M L C Karri Padmasri. భవిష్యత్తులో మరిన్ని నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని వెల్లడి. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిని రాజకీయం చేయడం తగదు, త్వరలోనే అన్ని వాస్తవాలు వెల్లడవుతాయన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మహాసేన రాజేష్. ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు ఒక శాతం మాత్రమే రిజర్వేషన్ కల్పించడంపై ఉద్యమ కార్యాచరణ. ఈ నెల ఐదున రెల్లీల పిఠాపురంలో మహాపాదయాత్రకు సిద్ధమవుతున్న రెల్లికుల సంక్షేమ సేవా సంఘం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.